Srikakulam జిల్లా ఆమదాలవలస మండలం నెల్లిపర్తి గ్రామంలో భక్తి తరంగాల మధ్య శ్రీ సత్యసాయి భజన మండలి ఆదివారం ఘనంగా ప్రారంభమైంది. రాష్ట్ర అధ్యక్షులు ఆర్ లక్ష్మణరావు ముఖ్యాతిథిగా విచ్చేసి గ్రామస్థులు కలశాలతో స్వాగతం పలికిన అనంతరం భజన మండలిని అధికారికంగా ఆరంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భజన చేయడం వల్ల మనసుకు శాంతి, మానసిక ఉల్లాసం కలుగుతుంది. భక్తి మార్గం ద్వారా సమాజంలో ప్రేమ, సేవ భావాలు పెరుగుతాయి అని లక్ష్మణరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా బాల వికాస్ పిల్లలకు పాఠ్యపుస్తకాలు, అలాగే గ్రామంలోని పేద కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేశారు. గ్రామ ప్రజలు, భజన మండలి సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే ఆశ్రిత కల్పలతీక ఆశ్రిత కల్పగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అంతయు నీవే స్వామి మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్రాశయన ఓం జై జగదీశ హరే. ఓంకార రూపవ జయ ఓ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మంగళగిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవ. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవ. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
ఓం శాంతి శాంతి శాంతి. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబాజీ की.
మన ఆమదాల వలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన ఆమదాల వలస బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ 8019334896. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే 10 మందికి చెప్పండి.